ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ఎమ్మెల్యే దాడి, MP పైన రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అందిస్తామండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి సమాచారం అనేది చేరుతుంది. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, టీడీపీ నేతల అరాచకాలు అంతు లేకుండా పోతుంది. తిరువనూరులో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసు దుశ్చర్యకు తెరతీశారు. ఏ కొండూరు మండలం కుంభంపాడులో వైఎస్ఆర్సీపీ ఎంపీకి చెందినటువంటి భవనాన్ని కూలగొట్టించారు. అంటే వందల మంది టీడీపీ కార్యకర్తలతో వెళ్లి జేసీబీతో కూల్చేయించారు. తిరువూరు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాజకీయ కక్ష సాధింపు చర్యలకు ఎమ్మెల్యే గొలకపూడి దిగారు. కారు ఎక్కి హడావిడి చేస్తూ జేసీబీతో భవనాన్ని కూల్చేయించారు. అంటే చెన్నూరు బిల్డింగ్ కూల్చేందుకు బుల్డోజర్తో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ సహా రోడ్డెక్కారు. బుల్డోజర్ను పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయగా టీడీపీ శ్రేణులు పోలీసులను పక్కకు నెట్టేశారు. గొలకపూడి శ్రీనివాస్ దగ్గరుండి నిర్మాణంలో ఉన్న బిల్డింగ్లో కొంత భాగాన్ని కూల్చేయించారు. అంటే అధికారులు నోటీసులు కూడా ఇవ్వని భవనాన్ని టీడీపీ ఎమ్మెల్యే ధ్వంసం చేయించారు.